Hello friends, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా 2x4 elevation wall tile అనేది వాడుతున్నారు. ఎక్కడ చూసినా వాల్ టైల్ 2x4 వాడుతున్నారు. కాబట్టి దీని డిజైన్ ఎట్లా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో మొత్తం చెప్తాను, వివరించి చెప్తాను నేను క్లియర్గా. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చిన్న వీడియోనే, 3-4 నిమిషాలు ఉంటుంది అంతేనే. తప్పకుండా మిస్ కాకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద నుండి మనము వేసుకోవడం వచ్చి 3 అడుగులు వేసుకున్నాం కింద, అర్ధ పీసు ఫుల్ పీస్ ఒకటి. ఆ తర్వాత వైట్ బార్డర్ వేసుకున్నాం. ఆ తర్వాత 4 అడుగులు ఈ డార్క్ అనేది వేసుకున్నాం, 2 పీసులు వేసినాము. ఆ తర్వాత మనం బార్డర్ అనేది ఒకటి వేసాం. కరెక్ట్గా వాకిలి ఎడ్జ్కి తీసుకున్నాం. వాకిలి ఎడ్జ్కి తీసుకున్న తర్వాత వాటి నుండి మళ్ళా 1.5 పీస్ అనేది పైన వస్తుంది వాకిలి పైన, ఆ డార్క్ అట్లా వస్తేనే బాగుంటుంది. కాకుంటే ఇంతకుముందు చాలా చాలా చోట్ల నేను వేయడం ఎట్లా వేసిన అంటే వాకిలి పైన వేసిన అనమాట. ఈ బార్డర్ అనేది వైట్ బార్డర్ అనేది వాకిలి పైన సెట్ చేసినాను. ఇప్పుడు అట్లా కాకుండా వాకిలి కరెక్ట్గా ఆపోజిట్లో వేసినాను. ఆపోజిట్లో వేయడం వలన మనకి కిటికీ కింద కూడా వైట్ పీస్ అనేది వచ్చింది పంచకి. ఆ వైట్ పీస్ రావడం వల్లనే ఈ వెల్వేషన్ హైలైట్ అయింది, లేకుంటే హైలైట్ అయితే అయ్యేది కాదు. నేను ఏం బాగుంటుంది అనుకున్నాను, కాకుంటే ఇప్పుడు ఆ కిటికీ పంచకు వేసిందన్న వైట్ పీస్ వేసిన వలన హైలైట్ అయింది. అలాగే చాలామంది కిటికీలు పంచలు కోసేటప్పుడు తెల్ల కనిపిస్తుంటుంది. ఆ తెల్ల కనపడకూడదు అనుకుంటే కోసిన తర్వాత కొద్దిగా పీస్ అనేది గ్యాప్ ఇడ్సండి. ఆ తర్వాత బ్లాక్ పట్టిండి, ఉరువు కనిపెట్టి ఇక్కడ చూడండి బ్లాక్ పట్టేసిన. సో అలాగే ఈ elevation tiles ఎలా ఉన్నాయి, వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే అక్కడ గ్యాప్లు వస్తున్నాయి కదా, గ్యాప్లు ఇవి, ఈ గ్యాప్లకు కూడా ఫుల్ టైట్గా కట్ చేస్తారు. ఫుల్ టైట్గా కట్ చేయకూడదు, కొద్దిగా గ్యాప్ ఉండాలి. ఎందుకంటే రేపు పొద్దున్న ఆ డోర్ బెండ్ అయినా కూడా ఆ గ్యాప్ అనేది ఆ వండు మాత్రం చీలిపోతుంది. చాలా చోట్ల చూసిన నేను, ఆడ ఖచ్చితంగా tiles పగిలిపోయింటాయి, ఉబ్బిపోయి పగిలిపోయింటాయి. మీరైతే ఈ తప్పు చేయకండి. ఖచ్చితంగా ఇప్పుడు మేము ఎట్లా గ్యాప్ ఇచ్చినామో అట్లా గ్యాప్ పెట్టుకోండి. చాలా మంది గ్యాప్ పెడితే బాగుండదు, గ్యాప్ పెడుతున్నారు మీరు అంటుంటారు. ఇంటి ఓనర్లకు తెలియదు కాబట్టి మన పని మనం చేసుకోవాలా, మనం నీట్గా చేసుకోవాలా. పూర్తిగా గ్యాప్ లేకోకుండా ఫిలప్ చేసినారనుకో మీరు, సరే పొద్దున గేట్ అనేది బెండ్ అయింది అనుకోండి, ఉబ్బినప్పుడు tiles అనేది దెబ్బకు పగిలిపోతాయి, డమడమ పగిలిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా గేట్ దగ్గర వేసేటప్పుడు కొద్దిగా హోల్ పెట్టుకోండి, వెడల్పుగా పెట్టుకోండి. ఆ కీళ్ళ దగ్గర మాత్రం వెడల్పుగా పెట్టుకోండి, లేదంటే మాత్రం ఎప్పటికైనా కూడా tiles పగిలిపోతాయి. అట్లా పెట్టుకుంటేనే బాగుంది. అలాగే ఈ elevation design ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేను చెక్ చేసింది బాగుందా బాగాలేదా అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ఎలివేషన్కి రేట్ ఎంత అయిందని చెప్పి మీరు ఒకవేళ కింద కామెంట్ చేయండి బాక్స్లో, నేను కూడా ఒక వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. Thank you.